ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 56వ రోజున శ్రీ నృసింహ పురాణంలో స్వామివారు జయ జయధ్వజ మహారాజు యొక్క కథ సూతులు వారు ఏ విధంగా తెలిపారో, మరలా సహస్రానీకుడైనటువంటి ప్రశ్నకు ఆ స్వామివారి యొక్క పూజా విశేషాలు మాత్రమే కాకుండా దేవాలయాల యొక్క సేవ చేసినట్లయితే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని తెలియజేస్తూ ఉండేటువంటి ఒక కథ జయధ్వజ మహారాజు యొక్క కథని సూతుల వారు ఏ విధంగా నృసింహ పురాణం ద్వారా తెలియజేశారో తెలుసుకుందాం. ముందుగా మనం క్రితం రోజు చెప్పుకున్నట్లుగా అహోబిల నవనారసింహ క్షేత్రంలో ఉండేటువంటి ఆ రెండవ నరసింహస్వామి వారైనటువంటి అహోబిల నరసింహస్వామి వారి గురించి కూడా తెలుసుకుందాం. జై జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద మిథిల శశినైన మృగ నరకేశ హరిరంగస్థల పరిపూర్ణ అధినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సన్వేశ జయ జయ నృసింహ సంవేశ. జ్వాలాభుంబిలవాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద చక్రవట పాతు మాం నవనారసింహమూర్తయే. అహోబిల నరసింహస్వామి వారి యొక్క స్తోత్రం చెప్పుకుంటున్నాం. గరుడాద్రి విలాగ్రేహే గజపుండ హరస్వటే హిరణ్యస్థాన్ అహంకార హరిసింహాయ మంగళం. ముక్కోటి దేవతలు కూడా స్తోత్రము చేసినటువంటి ఆ స్తోత్రం చేయగా కూడా కోపము తగ్గనటువంటి, అంటే ఉగ్ర రూపాన్ని తగ్గనటువంటి ఆ నరసింహస్వామి వారు ప్రహ్లాదుడు తపస్సు చేయగా స్వయంభువుగా తనకు తానే సాలగ్రామముగా ఎవరు ప్రతిష్ఠ చేయనటువంటి మూర్తిగా ఈ అహోబిలమునందే వెలిసి ఉన్నారు. ప్రహ్లాదుడు ప్రార్థన చేయగా గరుడాద్రి పర్వతం కింద భవనాశిని తీరమునందు గుహలోపల స్వయంభువుగా వెలిసి ప్రహ్లాదునికి దివ్య భవ్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి దర్శనం ఇచ్చినటువంటిది అహోబిల క్షేత్రం. దాన్ని అహోబిలము అహోబలము అంటారు. ఈ అహోబిలానికి దేవతలు స్తుతించినందువల్ల అహోబలమని, బిలం నందు స్వయంగా వెలిసి ఉన్నాడు కాబట్టి అహోబిలమని రెండు విధములుగా కూడా స్వామిని అభివర్ణిస్తూ ఉంటారు. ఈ సాలగ్రామమూర్తి ద్విభుజంబులతో తొడల మీద హిరణ్యకశిపుని యొక్క తలను కాళ్లను ఒడిసి పట్టుకున్నట్లుగా వీరాసనంతో స్వామి భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటాడు. పాదమునందు ప్రహ్లాదుడు అంజలి ఘటించి ఆ అంజలి ముద్రతో ఉంటాడు. ఈ ఉగ్ర నరసింహస్వామి మూర్తికి ఎదురుకుండా ప్రహ్లాదుడు తపస్సు చేస్తూ ఆ అంజలి ముద్రతో పద్మాసీనుడై ఉన్నాడు. అనగా పద్మాసనుడై ఉన్నాడు అని అర్థం. ఆ గృహం యొక్క అంతర్భాగంగా వెలిసినటువంటి ఈ స్వయంభూ అయినటువంటి ఆ స్వయం వ్యక్త మూర్తి ఈ క్షేత్రంలో ప్రధానంగా ఉన్నటువంటిది. అలా అందమైనటువంటి గుడి గోపురములతో వెలిసిల్లేటువంటి ఈ ప్రదేశం అంతా కూడా పురాణ ప్రసిద్ధమైనటువంటిది అని మనం తెలుసుకోవాలి. ప్రయత్నం చేత అహోబిళ నవనారసింహ క్షేత్రమైనటువంటి ఆ స్వామి యొక్క క్షేత్రానికి వెళ్ళి భక్తులందరూ కూడా తరించాలి అనేటువంటి ఒక మహద్వాక్యాన్ని భగవంతునికి అనుగ్రహించేది తెలియజేసుకుంటున్నా. మరలా మన ఈ రోజున నృసింహ పురాణంలో ఆ జయధ్వజ మహారాజు యొక్క కథను తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, క్రితం రోజున మనం ఆ సహస్రాన్ని అనేటువంటి రాజు ప్రశ్న అడిగాడు, ఓ పూజ్యుడా, భృగు మహర్షిని అడుగుతున్నాడు, ఓ పూజ్యుడా, శ్రీహరి యొక్క పుణ్యప్రదమైనటువంటి ఆ పూజా విధానాన్ని మీ యొక్క అనుగ్రహ విశేషం చేత విశేషంగా నేను తెలుసుకుని కోరుతున్నాను. యథార్థమైనటువంటి ఆ విషయములన్నింటినీ కూడా మాకు సవిస్తరంగా చెప్పవలసింది అని అతి వినమ్రమైనటువంటి ప్రణామం చేసి భక్తి శ్రద్ధలతో అడిగాడు. దేవాలయాన్ని ఊడ్చేటువంటి వాడు అంటే శుద్ధి చేసేటువంటి వాడు, అలా నరసింహస్వామి యొక్క గుడికి ఆ రంగులు వేయించి, అనగా పూర్వకాలంలో వెల్ల అనేటువంటి వాడు, ఆ వెల్లనే ఇప్పుడు రంగులు అంటున్నాము. అలా గుడికి ఆ దేవాలయంకి వెల్ల వేయించేటువంటి వాడు, రంగులు వేయించేటువంటి వాడు ఏ పుణ్యం పొందుతాడు? అలా పరిశుద్ధమైనటువంటి నీటిలో భగవంతుడికి స్నానం చేయిస్తే ఏ పుణ్యం వస్తుంది? అలాగే స్వామివారిని పంచామృతముల చేత ఎవరైతే అభిషేకం చేస్తారో అలా పంచామృతముల చేత భగవంతునికి స్నానం చేస్తే ఎటువంటి పుణ్యం ప్రాప్తిస్తుంది? భక్తితో చన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతోనూ, అంటే గోరువెచ్చనేటువంటి వేడి నీళ్ళతో, కర్పూరము, పచ్చకర్పూరము, అగరు నీటితో, గంధపు నీటితో, మంగళప్రదమైనటువంటి కస్తూరి మొదలైనటువంటి మంగళప్రదమైనటువంటి జాజికాయ, జాపత్రి ఇత్యాది మంగళప్రదమైనటువంటి ఆ యొక్క వస్తువులతో ఎవరైతే స్నానం చేస్తారో అలా చేయించినట్లయితే ఎటువంటి పుణ్యం కలుగుతుంది. అలా స్వామివారికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల, పాద్యం ఇవ్వడం వల్ల, అర్పించడం వల్ల, ఆచమనం ఇచ్చినందువల్ల, వస్త్రదానం స్వామికి వస్త్రమును సమర్పించినట్లయితే ఎటువంటి పుణ్యం కలుగుతుంది. పచ్చకర్పూరము, కుంకుమ, పువ్వులతోటి పూజించినట్లయితే ఎటువంటి పుణ్యం కలుగుతుంది, ఏం ఫలం కలుగుతుంది. రకరకాలైనటువంటి ఆయా ఋతువుల్లో సంప్రాప్తమైనటువంటి పుష్పముల చేత ధూపదీపాదులను ఆ స్వామికి సమర్పించినట్లయితే, కైంకర్యం చేసినట్లయితే, నైవేద్యము ప్రదక్షిణాదులను చేసి నమస్కరించడం వల్ల, చామరములతో విసన కర్రలతో కూడా ఆ స్వామి వారికి, ఆ హరి అవతారమైనటువంటి ఆ నరసింహస్వామి వారికి భక్తి శ్రద్ధలతో సేవ చేసినందువల్ల, ధ్వజము శంఖము సమర్పించడం చేత మరి ఇంకా ఇతరములైనటువంటి అనేక మంగళప్రదములైనటువంటి ఆ యొక్క కైంకర్యములు ఆచరించడం చేత ఆ భగవంతుడికి ఏ విధంగా సేవ చేస్తే ఏ ఫలితం కలుగుతుంది వివరించండి అని చెప్పి ఆ రాజభక్తి శ్రద్ధలతో అడిగారు. సూతుల వారు అంటున్నారు, అలా రాజు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్పడానికి భృగు మహర్షి మార్కండేయుని నియమించాడు. నియమించి ఆ భృగు మహర్షి తపస్సు నిమిత్తం అడవికి వెళ్ళిపోయాడు. అలా భృగువు చేత ప్రేరేపించబడి ఆజ్ఞాపించబడినటువంటి ఆ మార్కండేయుడు ఆ రాజుగారికి ఉన్నటువంటి ఆ సహస్రానీకుడైనటువంటి ఆ రాజుకున్నటువంటి భక్తి, ఆ శ్రద్ధని, ఆ వినమ్రతను కూడా చూసి ఆ కథంతా కూడా అతను అడిగినటువంటి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పడం ప్రారంభించాడు. అలా మార్కండేయుడు మహర్షి చెబుతున్నారు, పాండవంశంలో పుట్టినటువంటి ఓ రాజపుత్ర, విష్ణు భక్తుడమైనటువంటి నీకు స్వామి యొక్క పూజా విధానాన్ని గురించి కూడా నేను చెబుతాను విను. అలా నరసింహస్వామి వారి వద్ద నిత్యము కూడా ఎవరైతే అక్కడ ఉండేటువంటి నిర్మాల్యం లేదా అక్కడ ఉండేటువంటి దుమ్మును ఎవరైతే ఊడ్చి సేవ చేస్తూ ఉంటారో అలా సేవ చేసినటువంటి కైంకర్యం చేసినటువంటి వారి యొక్క పాపములన్నీ కూడా నశించి విష్ణులోకంలో సంతోషంతో ఉంటాడు. ఎవరైతే ఆవు పేడ చేత ఆ మందిరాన్ని అలుకుతారో నాశరహితమైనటువంటి పుణ్యాన్ని పొంది విష్ణులోకంలో అత్యంత సంతోషంగా ఉంటారు. ఈ విషయంలో అన్ని పాపముల నుండి కూడా విముక్తినిచ్చేటువంటి పురాతనమైనటువంటి ఒక ఇతిహాసం ఉంది. అది కనుక విన్నట్లయితే నీకు ముక్తి సిద్ధిస్తుందయ్యా ఓ రాజా, పూర్వము ధర్మరాజు భార్యతోటి సోదరులతో కూడా కలిసి అడవిలో సంచరిస్తూ ఉన్నాడు. ముళ్ళతో కూడినటువంటి మార్గాన్ని ఎలాగో దాటి ఒక శ్రేష్టమైనటువంటి తీర్థాన్ని కూర్చి బయలుదేరాడు. ఆ తీర్థాన్ని సేవించడానికి వీరికంటే ముందు నారదుడు స్వర్గం నుండి అక్కడికి చేరాడు. అలా ధర్మాత్ముడైనటువంటి యుధిష్ఠిరుడు ఆ ఉత్తమ తీర్థం వైపు వెళ్తూ తీర్థంలో ఉండేటువంటి ధర్మాలను ఉపదేశించేటువంటి ముని యొక్క మాటలను విచారిస్తున్నాడు. ఈ మధ్యలో బహురోముడు, స్థూలశిరుడు అనేటువంటి రాక్షసులు అక్కడికి వచ్చారు. అలా రాజు పాండవులు వెళ్ళడం చూసి ద్రౌపదిని అపహరించాలి అనేటువంటి కోరికతోటి ఆ బహురోముడు అనేటువంటి ఆ రాక్షసుడు ముని యొక్క రూపాన్ని ధరించాడు. ధరించి అక్కడికి వచ్చి దర్భాసనం మీద కూర్చుని ధ్యానంలో నిమగ్నుడై ఉన్నట్టుగా నటిస్తున్నాడు. అలా అతని పక్కన కమండలం చేతితో దర్భలు కూడా ఉన్నాయి. అతను ముక్కు చివరను చూస్తూ రుద్రాక్షమాలతో మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. నర్మదా నది ఒడ్డిన అడవిలో తిరుగుతూ ఉండేటువంటి పాండవులు అప్పుడు అతన్ని చూశారు. ధర్మరాజు తమ్ముళ్ళతోటి ఈ మునికి సహా అందరితో కూడా నమస్కరింపజేశాడు. మరలా అంటున్నాడు, మహాముని, మా అదృష్టం చేతి మీరు ఇక్కడున్నారు. ఈ నదికి దగ్గరలో ఉండేటువంటి రహస్యమైనటువంటి తీర్థక్షేత్రాలను మాకు వివరించవలసింది అని ప్రార్థన చేశారు. అంతేకాదు, మునుల యొక్క దర్శనం ధర్మాన్ని ఉపదేశిస్తుందని నేను విన్నాను అని ఆ ధర్మరాజు అలా మాయా వేషంలో ఉండేటువంటి ఆ కపట మునితో మాట్లాడుతూ ఉండగా మరలా ఇంకొక రాక్షసుడు ఉన్నాడు అని చెప్పాం కదా, స్థూలశిరుడు అనేటువంటి ఇంకొక రాక్షసుడు కూడా, ఆ బహురోముడు స్థూలశిరుడు అని చెప్పాము. ఆ ఇంకొక రాక్షసుడి పేరు స్థూలశిరుడు అనేటువంటి రాక్షసుడు కూడా ముని రూపాన్ని ధరించి అక్కడికి వచ్చి దీనంగా, ఇక్కడ మమ్మల్ని రక్షించేటువంటి వాళ్ళు ఎవరున్నారు? భయపడేవాడిని రక్షించేటువంటి వాడు అంతలేని పుణ్యాన్ని పొందుతాడు. దుష్టుల చేత బాధించబడేటువంటి బ్రాహ్మణ, గో, స్త్రీ, బాలకులను పట్టించుకోనేటువంటి వాడు రౌరవాది నరకమును కూడా చూస్తాడు. నా సమస్తం కూడా దొంగిలించబడింది. నేను రాక్షసుల చేత అవమానించబడి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెబుతున్నాడు ఈ స్థూలశిరుడు అనేటువంటి ఒక రాక్షసుడు ధర్మరాజు. అంతేకాదు, ఈ సమయంలో నన్ను ఎవరైతే రక్షిస్తారో ఆ రక్షించేటువంటి వీరుడు ఎవరో ఒకడు ఉన్నాడు. దుష్టరాక్షసుడు అంటున్నాడు, నా స్ఫటికమాలను అందమైనటువంటి కమండలాన్ని లాక్కుని చేతి దెబ్బలతో నన్ను బాధించాడు ఒకడు. భయంతో పడిగినటువంటి మాటలు విని తొందరపాటు చేత గగపొడినటువంటి శరీరం గలవాడై పాండవులు అగ్నిని మండించి ఆ ముని వెంట వెళ్ళారు. అలా ద్రౌపదిని పూర్వం చూసినటువంటి మహాత్ముల వద్ద విడిచిపెట్టారు. రోషంతో చాలా దూరం వెళ్ళిపోయారు. అప్పుడు ధర్మరాజు, అతను మనకేమీ కనపడటం లేదు, అర్జున నీవు ద్రౌపది యొక్క రక్షణ కోసం తిరిగి వెళ్ళు అని ధర్మరాజు అర్జున్తో అన్నాడు. సరే అని అర్జునుడు వెనక్కి వెళ్ళిపోయాడు. అలా దట్టమైనటువంటి ఆ అరణ్యంలో సూర్యమండలాన్ని చూసి నా సత్య వాక్యమును, సత్యవాక్యాన్ని, పుణ్యకర్మను, ధర్మాన్ని మాట్లాడడం వల్ల సంతోషించి, ఓ దేవతలారా, యథార్థమైనటువంటి మాటలు చెప్పండి అన్నాడు. అలా అనగానే ఆ ధర్మరాజు ఇలా అడిగిన మీద ఆకాశవాణి ఏ విధంగా పలికింది అనేటువంటి విషయాలని మనం వచ్చే రోజున తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సంవతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. మృత్యుం మృత్యుం నమామ్యహం. ఎందుకరడందు లేడని సందేహంబు వలది చక్రి సర్వోపగతండిందందు వెతికి చూచిన అందందే కలడు దానవాగ్రణి విందే. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.